హాయ్ అండి, welcome to awesome creators. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరి వరలక్ష్మి వ్రతం ఇంకా 4-5 రోజుల్లో వచ్చేస్తుంది. అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నారా? జనరల్గా అయితే లేడీస్ వరలక్ష్మి వ్రతం అనగానే 1 మంత్ నుంచి చాలా ప్లానింగ్గా ఉంటారండి. ఆన్లైన్లో ప్రతి వస్తువు దొరుకుతోంది, అన్ని డెకరేషన్ ఐటమ్స్, అలాగే ముత్తైదులకి చాలామంది గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు, కొంతమంది బ్లౌజ్ పీసెస్ పెడుతూ ఉంటారు, ఇలాగ రకరకాల ఐటమ్స్ కొంటూ ఉంటారనమాట. అయితే నేను ఈరోజు ఎపిసోడ్లో ఏంటి అంటే ఈ వరలక్ష్మి వ్రతానికి నేను అమ్మవారిని ఎలా పెట్టబోతున్నాను, ఏం చేస్తాను అనేది ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను అనమాట. ఓకేనా? అయితే మనకి మెయిన్ ఏంటి అంటే మనం పూజలు ఏమన్నా చేసుకున్నా లేదంటే ఫంక్షన్ చేసుకున్నా కూడా ఫస్ట్ మెయిన్ ఫొటోస్కి బాగా వచ్చేది ఏంటి అంటే బ్యాక్గ్రౌండ్. బ్యాక్గ్రౌండ్ బాగుందనుకోండి ఫొటోస్ బాగా వస్తాయి, అమ్మవారిని పెట్టినా కూడా అమ్మవారు బాగా కళగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఆ బ్యాక్గ్రౌండ్ నేనేం పెట్టబోతున్నాను అంటే చక్కగా లక్ష్మీ గణపతి కాబట్టి నేను గణపతి బ్యాక్గ్రౌండ్ వెనక పెట్టబోతున్నాను అనమాట. దీనికి చూసారా అండి, ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. దీనికి చక్కగా బంతి పూల ఇది కూడా చాలా బాగా వచ్చింది. అలాగే ఇదంతా కూడా డెకరేషన్కి చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. బాగుందా అండి? Thank you. బాగుందంటే కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇది బ్యాక్గ్రౌండ్కి ఇలా సెట్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే మనకి వరలక్ష్మి వ్రతం అనగానే పచ్చగా చక్కగా పచ్చగా ఉండాలి కాబట్టి అరటి చెట్లు మనం పెడుతూ ఉంటాం. ఆ అరటి చెట్లకి మనం బియ్యాలు పోసి లేకపోతే ఇసుక తెచ్చి పెట్టడం ఇంట్లో కాబట్టి ఇబ్బంది లేకుండా చక్కగా నేను ఇలాంటివి తీసేసుకున్నాను. దీనికి ఏంటంటే అరటి చెట్టు తెచ్చి ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా అటొకటి ఇటొకటి చక్కగా నిలుస్తాయి. ఇది సెకండ్ పాయింట్. ఇలాగ మనం డెకరేషన్కి ఇలా తెచ్చేసుకోవచ్చు, తెచ్చేసుకొని పెట్టేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే ఇలాగ బ్యాక్గ్రౌండ్ ప్లస్ ఫ్రంట్ అరటి చెట్లు పెట్టుకోవడానికి అది అక్కడికి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అంటే అమ్మవారు, ఇది మా సిస్టర్ ఇచ్చారనమాట నాకు. పోయిన సంవత్సరం అయితే నేను ఇదే పెట్టాను. ఇలాగా మనం ఏంటి అంటే అమ్మవారి మొహం చక్కగా మనం దీనికి ఒక టెంకాయ పెట్టేసి టెంకాయకి ఇలా అమ్మవారి మొహం పెట్టేయడమే, చాలా సింపుల్గా. దీనికి మనం అమ్మవారికి చక్కగా ఎన్ని నగలుంటే అన్ని మనం డెకరేషన్ వేసుకోవచ్చు, డెకరేషన్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా అమ్మవారిని పెట్టేసుకొని ఇలా మొహం, ఈ మొహాన్ని నేను అమ్మవారికి పెడుతూ ఉంటాను. అంటే ఎప్పుడో కొన్నది అలా ఉండి అలా జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇదే నేను ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అమ్మవారిని నేను పెట్టుకుంటానన్నమాట. ప్రస్తుతానికి నేను ఊరికే అలా చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ ఏంటి అంటే నేను తిరుమల వెళ్ళినప్పుడు కొన్నానండి ఇది. అమ్మవారికి చాలా హారంలాగా ఉంటుంది అని చెప్పేసి. గోల్డ్ మన ఇష్టం అండి, అంటే ఎవరీ ఇయర్ ఉన్నప్పుడు కొనుక్కుంటాం, లేనప్పుడు ఏది ఉంటే అదే. అమ్మవారు మనల్ని కొట్టరు తిట్టరు, ఏది వేసినా ప్రేమతో వేస్తే ఏదైనా స్వీకరిస్తారు. అలాగ భక్తి భక్తి మెయిన్ ఇంపార్టెంట్ ఇది అన్నమాట. చక్కగా ఇలాగ అమ్మవారికి వేయడానికి నేను అన్నీ అప్పుడు మంచిగా డెకరేషన్ చేసి చూపిస్తాను మీకు. ఊరికే ఇప్పుడు నేను సింపుల్గా చూపిస్తున్నాను. ఇలాగ అమ్మవారికి వేయడానికి ఇది కొన్నాను అనమాట నేను తిరుపతిలో. ఇలా పర్మనెంట్గా ఇలా ఉంచేసాను. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి పూలు పెట్టాలి కదా, జడ ఉండాలి కదా. మరి ఈ జడ కూడా నేను అలాగే ఇంకోటి ఏంటంటే మనం యూజ్ చేసింది వెంట్రుకలు అవన్నీ మళ్ళీ అమ్మవారికి తగలకుండా ఉండాలి అని చెప్పేసి నేను పర్మనెంట్గా ఇది అమ్మవారికి పెట్టేశాను. ఇది సింపుల్గా ఇది పర్మనెంట్గా అమ్మవారి జడ. ఇంకా మళ్ళీ దీన్ని మనం ఇంకొకళ్ళకి యూజ్ చేసేటట్టు కాకుండా వెంట్రుకలు అయితే మరి అమ్మవారికి బాగోదు కదా అని చెప్పేసి ఇది పర్మనెంట్గా ఇంకా అమ్మవారికే ఉంచేసాను ఈ జడ. ఇలా పెట్టేసుకోవాలన్నమాట ఇది. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారి డెకరేషన్కి మెయిన్ పూలు పెట్టాలి కాబట్టి జడ ఇంపార్టెంట్. ఈ జడ రెడీ చేసేసుకున్నాను. ఇంకా నగలంటారా మన ఇష్టం అండి, మనకి ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. అమ్మవారు ఏమి మనల్ని నువ్వు అత్తేలేదు ఇత్తేలేదు అని ఏమీ అనరు. భక్తి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి అది మాత్రం పుష్కలంగా మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలా కొన్నానండి అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది చక్కగా అమ్మవారికి వడ్డానం చక్కగా ఇలాగ అమ్మవారికి పెడితే బాగుంటుంది. ఇదంతా కూడా ఏంటంటే ఆ టైంలో మనం చక్కగా రెడీ చేసుకునేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి జాగ్రత్తగా పెట్టుకోవడం, మళ్ళీ జాగ్రత్తగా అయిపోయిన తర్వాత పైన పెట్టేయడం. ఇలా చేసుకుంటే ఒక 4-5 ఇయర్స్ మనం జాగ్రత్తగా వాడుకోవచ్చు. ఒక వస్తువు అంటే చాలా కాస్ట్లీ పెట్టి కొంటాం కాబట్టి ప్రతి ఇయర్ అంటే కొంచెం కష్టంగా. <laughs> ఇది ఒకటి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ దేవుడికి ఆల్రెడీ నేను చాలా ఇయర్స్ నుంచి కొని కొని పెట్టున్నాను కాబట్టి ఇవే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి చీర. ఈ చీర అయితే రెడీ చేసుకున్నాను నేను.
మరి మా అమ్మాయి ఎవ్రీ ఇయర్ మా అమ్మాయి డెకరేషన్ చేస్తూ ఉంటుంది. మరి ఆడపిల్లలు ఉండేదే దాని గురించి కదండి. చక్కగా పండగలు పబ్బాలు వస్తే చక్కగా తల్లికి సాయం చేయడం, అలాగా పిల్లల చేత చేయిస్తే ఇంకా బాగుంటుంది. వాళ్ళకు కూడా ఏంటి, ఓహో అమ్మ ఈ పండగ చేస్తోంది కదా మనం కూడా చేసుకోవాలి అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి పిల్లల చేత చేయించామనుకోండి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ చీర అయితే సిద్ధం చేసి పెట్టాను అమ్మవారికి కట్టడానికి, ఇంకా చూడాలి మరి. <laughs> ఇదండి, ఇలా పెట్టేసుకొని చక్కగా దీపాలు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ టైంకి మనం పువ్వులు చక్కగా పండ్లు అవన్నీ రెడీ చేసుకోవాలి. ప్లస్ మెయిన్ ఏంటంటే ముత్తైదులు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా బ్లౌజ్ పీసులు, మెయిన్ ఏంటంటే పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు. ఐదవ తనం అంటే ఇవన్నీ ఉండాలి. పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలం, దక్షిణ. మెయిన్ తాంబూలంలో 1 రూపాయి దక్షిణ అయినా కూడా పెట్టండి, మంచిది. అవి మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా గిఫ్ట్లు, బ్లౌజ్ పీసులు అవన్నీ ఏంటంటే మన శక్తి కొద్దీ. పాపం ఉన్నవాళ్ళు ఇచ్చుకుంటారు, లేని వాళ్ళు కనీసం తాంబూలం ఇచ్చి పసుపు కుంకుమ ఇచ్చినా కానీ ముత్తైదుకి సంతోషంగా తీసుకోవాలి. అదనమాట విషయం. మరి ఆ రోజైతే మనం పొద్దున్నే లేచి మేమైతే ఏం చేస్తామంటే 9 బూరెలు ముత్తైదుకి 9 బూరెలు వాయనం ఇస్తాం. 9 బూరెలు వాయనం ఇచ్చి బ్లౌజ్ పీసు అది పెట్టి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి. కొంతమంది ఏదో 5 రకాలు చేస్తారు, 9 రకాలు చేస్తారు, కొంతమంది 12, శక్తి కొద్దీ. దాంట్లో ఇన్నే చేయాలి ఇన్నే పెట్టాలి అనేది ఏం లేదు. శక్తి కొద్దీ మనకి ఎంత శక్తి ఉంటే అంత శక్తి. ఒకవేళ శక్తి లేదనుకోండి 5 రకాల పండ్లు కూడా తెచ్చిపెట్టి అమ్మవారికి పూజిస్తారు. మెయిన్ ఇంకా నేనైతే ఏంటంటే 9 బూరెలు మెయిన్ ఇంపార్టెంట్. అవి ముత్తైదుకి వాయనంగా ఇవ్వాలి. తర్వాత తోరణం 9 ముళ్ళు 9 తోరణాలు. తోరణం నేను ఇప్పుడు మీకు ఒకటి చాగంటి వారు పెట్టింది కూడా నేను చూపించాను మీకు. తోరణం ఎలా కట్టుకోవాలి ఏంటి అది. ప్లస్ మెయిన్ ఇంకోటి దాంట్లో ఇంకో పాయింట్ చెప్పా పొద్దున్న మీకు పెట్టాను కదండి ఒకటి. మనం ఏ పూజ చేసుకున్నా ఈ వరలక్ష్మి వ్రతం అయితే ఏంటి, మంగళగౌరి నోము అయితే ఏంటి, ఈ నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం ఎందుకు చేసుకుంటాము? ఐదవతనం నిండుగా ఉండాలి, మన పసుపు కుంకాలు బాగుండాలి అని చెప్పేసి మనం చేసుకుంటాం. మరి ఆ పసుపు కుంకాలు బాగుండాలి అంటే భర్త యొక్క ఆశీర్వచనం కూడా మనకు మెయిన్ ఇంపార్టెంట్. <laughs> కాబట్టి ఆయన ఆశీర్వచనం తీసుకొని, అత్తగారు మామగారు ఉంటే వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని మనం పీటల మీద కూర్చొని మనం వ్రతం చేసుకోవాలి. కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఇవన్నీ ప్రతిదీ కూడా మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటే అంత ఫలితం బాగుంటుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం బాగుంటుంది. కాబట్టి భర్తకి దండం పెట్టుకొని ఐదోతనం బాగుండాలి అని చెప్పేసి చక్కగా కూర్చొని పూజ చేసుకోవాలి. వచ్చిన ముత్తైదులకి ప్రతి ఒక్కరికి చక్కగా పొట్టు, పువ్వులు, గాజులు అన్నీ ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. నిజంగా వరలక్ష్మి వ్రతం అంటే సుహాసినీలు అండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ముత్తైదులు. వాళ్ళని ఎంతమంది పిలిచి చక్కగా ఆ రోజు వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ ఇస్తే చాలా మంచిది. అందుకే ఆ పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు మా అమ్మవారు బాగుండాలి కదా అని చెప్పేసి అమ్మవారిని చాలా చక్కగా తయారు చేస్తున్నారు. అమ్మవారిని నిండుగా ఉండాలి అని చెప్పి మా అమ్మవారు చూడండి ఒకసారి, మా అమ్మవారు చూద్దురండి, చాలా బాగుంటుందండి, <laughs> చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అలాగా దాని గురించి మంచి మంచి డెకరేషన్ ఐటమ్స్ అండి. ఆన్లైన్లో మనకి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతున్నాయి. చక్కగా డెకరేషన్ చేసుకోండి, చక్కగా పూజ చేసుకోండి, ముత్తైదుల్ని పిలిచి తాంబూలాలు ఇచ్చుకోండి. శ్రావణ మాసం అంటేనే ఒక కళ అండి నిజంగా ఆడవారికి. అంత ఇంట్రెస్ట్గా మళ్ళీ పండుగలు చేసుకున్నా కూడా సపరేట్ లేడీస్కి అంటే శ్రావణ మాసం పండుగలు మెయిన్ ఇంపార్టెంట్. అంటే వాళ్ళకి మాత్రమే సంబంధించింది. అంటే వాళ్ళు పసుపు కుంకాలు బాగుండాలి, ఇల్లు బాగుండాలి, డబ్బులు రావాలి, అమ్మ వరలక్ష్మి తల్లి సకల సౌభాగ్యాలు అందించమ్మా అని చెప్పేసి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. కాబట్టి లేడీస్కి ప్రత్యేకమైనటువంటి శ్రావణ మాసం ఈ పండుగలు వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం మొత్తం మంగళగౌరి నోములు 4 వారాలు నోచుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసం మొత్తం ఆడవారికి పండుగలు చేసుకుంటూ ఉంటారు. ఇక వినాయక చవితి లేకపోతే మనం దీపావళి ఇవన్నీ కూడా మనం కుటుంబంతో కలిసి చేసుకుంటాం. కానీ ఇదేంటంటే వరలక్ష్మి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు లేడీస్ మాత్రం అందరిని మొత్తం పిలుచుకొని చేసుకునే పండుగ. కాబట్టి అందరు చాలా చక్కగా చేసుకోండి. నేను కూడా మా అమ్మవారిని రెడీ చేసుకుంటున్నాను, ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు ఇంకెంత బాగా చూస్తారు <laughs> డెకరేషన్స్ అవన్నీ కూడా. ఓకేనా? Thank you అండి.